మొన్న పండు తిన్నాను, ఇంటికి వెళ్ళేసరికి యాభై వేలు బ్యాంకులో అప్పు తీరిపోయింది.
ఆ.
అదెలాగా? How it is possible?
పండు తిని ఇంటికి వెళ్ళారట, పోయిన వారం తీరిపోయింది అప్పు, యాభై వేలు అప్పు
తీరిపోయింది. ఇరవై వేలు ఇంకా ఎక్స్ట్రా ఇచ్చారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇరవై వేలు ఇంకా ఎక్స్ట్రా ఇచ్చారు.
ఎక్స్ట్రా ఇచ్చారు.
వావ్, దేవుడికి అడిగే చెప్పాలి కూడా.
నాకు కూడా డిస్టర్బెన్స్ మాట. నేను బైబిల్ చదువుకుంటున్నాను, బయట కూర్చొని బైబిల్ చదువుకునేటప్పుడు పక్క నుంచి ప్రతిరోజు సీరియల్స్ సినిమాలు నాకు మైండ్ ఖరాబ్ అయిపోతుంది.
చెప్పు.
నేను కూడా రోజు యుద్ధమే యెహోవాదా, యుద్ధమే యెహోవాదా, యుద్ధమే యెహోవాదా అనుకున్నాను.
అంటే ఏంటి సార్?
వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయి యవనస్తుడు, పద్దెనిమిది సంవత్సరాల అబ్బాయికి లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చేసిందండి. ఇంకా వెంటనే ఆ కుటుంబం నుంచి ఇంకా టీవీలో సీరియల్ లేదు, సినిమాలు లేదండి. ఇంకా
పొరపాటున ఈ వీడియో మా పక్కింటి వాళ్ళు చూస్తే
నరుకుతారు, నరుకుతారు.
Sorry sorry.